Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, ఈ వీడియోలో ఇప్పుడు మనము మందులను ఏ విధంగా జార్ టెస్ట్ చేయాలి, అసలు జార్ టెస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాము. ముందుగా చూసుకున్నట్లయితే జార్ టెస్ట్ అంటే ఏవైనా మనకు పంటల్లో రెండు రకాల సమస్యలు ఉన్నప్పుడు, అంటే తెగులు మందు కానీ, అదేవిధంగా త్రిప్స్ ద్వారా కానీ, లేకుంటే లబ్ధ పురుగులు కొరకడం ద్వారా, నమలడం ద్వారా నష్టపరిచే కీటకాలు, వీటన్నిటికీ వేరువేరుగా మందులు తయారు చేయబడి ఉంటాయి. అయితే మనకు సమస్య అనేది ఒక్కసారే రెండు మూడుగా వస్తూ ఉంటాయి. అంటే ఒక రకంగా మనకు తెగులు ఆకు రాలడం కానీ, కాయలు గూడ రాలడం కానీ జరుగుతూ ఉంటుంది. అది తెగులు సమస్య. అదేవిధంగా మనకు కీటకాల ద్వారా వచ్చే సమస్యలు ఏంటి? ముడతలు, పై ముడత, కింది ముడత. ఇంకా వేరొక రకమైన సమస్య ఏంటంటే కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, ఇటువంటి లబ్ధ జాతి పురుగులది. ఒక్కసారే మనకు ఇవన్నీ మూడు రకాలుగా దాడి జరిగినప్పుడు మనము మూడు రకాల మందుల్ని ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే మనకు అక్కడ సమయం ఆగదు, పంట నిలవదు, అంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. అందుకోసం మనము ఏ మూడు కానీ ఏ రెండు కానీ మందులను స్ప్రే చేసేటప్పుడు, అంటే వేరు వేరు రకాల మందులు స్ప్రే చేసేటప్పుడు మనం తప్పకుండా జార్ టెస్ట్ అనేది చేసుకోవాలి. వేరొకరిని మనం అడగాల్సిన అవసరం లేదు, ఈ రెండు కలుస్తాయా కలవా అని వేరొకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనమే మన చేతులతోటి మన ఫీల్డ్లో మనం జార్ టెస్ట్ చేసుకోవచ్చు. అదే విధంగానే ఇప్పుడు తెలుసుకుందాము. ఏంటంటే ఇది వచ్చేసి పౌడర్ రూపంలో ఉన్నటువంటి మందు, ఇది లిక్విడ్ ఫార్మేషన్లో ఉన్నది. ఈ రెండింటిని మనం కలుస్తాయో లేదో ఏ విధంగా తెలుసుకోవచ్చు ఇప్పుడు చూద్దాము. అయితే జార్ టెస్ట్ని ఏ విధంగా చేయాలి? ఒకసారి మొత్తం మనం దీంట్లో పోసుకొని దాన్ని కూడా దీంట్లో పోసుకుంటే మందు విరిగిపోయింది అనుకో, ఏం ఏం చేస్తాం మనం? ఆ మందు పనిచేయదు, పారబోయాలి, ఖర్చు ఎక్కువ. కొన్ని రకాల మందులు రెండు వేల మందు ఉంటుంది, ఒకటి వెయ్యి రూపాయలు, అంటే మూడు వేల రూపాయలు వేస్ట్ అయినట్టే కదా. అందుకోసమే మనం జార్ టెస్ట్ కోసము దీన్ని ఒక ఫైవ్ ఎంఎల్, దీన్ని ఒక ఫైవ్ గ్రామ్స్ ఈ విధంగా కలుపుకొని మనము జార్ టెస్ట్ ముందుగా కలుపుకొని చేసుకొని తర్వాత ఓకే కంఫర్టబుల్గా ఉన్నాయి, కలిసినాయి, ఇరిగిపోలేదు, మందు అనేది విచ్ఛిన్నం కాలేదు, కలిసి పోయింది పూర్తిగా నీటిలో అనుకున్నప్పుడు మనం మొత్తం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్కువ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి నేను ఏ విధంగా జార్ టెస్ట్ చేస్తాను. ఏదైనా మందు స్ప్రేయింగ్ చేస్తున్నామంటే మన దగ్గర ఉండాల్సినటువంటి ఆయుధాలు ఏంటి? కలుపుకోవడానికి డబ్బా, మూతలు తీసుకోవడానికి ఇటువంటి పదనైన ఆయుధాలు. అంతేగాని చేతులతోటి దీన్ని కొంతమంది ఉంటారు, ఇవి తెంపడానికి ఎటువంటి పనిముట్లు తెచ్చుకోరు, నోటితో ఇట్లా కొరకడం ఇవన్నీ చేస్తూ నేను ప్రత్యక్షంగా చూసిన అటువంటి రైతులను ఆ విధంగా మాత్రం అస్సలు చేయకండి. ఉంచుకోండి, ఏవైనా వస్తువులు మన దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా మనకు, ప్రతిసారి మనం స్ప్రేయింగ్ చేస్తూనే ఉంటాం కదా. అందుకోసం కంపల్సరీగా మనము ఇటువంటి పనిముట్లను వాడుతూ ఉండాలి. చూడండి, నేను జార్ టెస్ట్ చేసి చూపిస్తాను మీకు. కొన్ని గ్లాసులో ఒక గ్లాసు నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఇవి మనకు మెజర్మెంట్లు అండి. ఎట్లా అంటే మనం మన పొలంలో కానీ మన చేనులో కానీ మనకు ఎన్ని ట్యాంకులు స్ప్రే అవసరం పడుతుందో మనకు తెలిసే ఐడియా ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో మనమే కదా మన సొంత పొలాలు చేసుకునేది, ఎకరానికి ఎన్ని ట్యాంకులు పడుతుందో మనకు ఐడియా ఉంటుంది కదా. అట్లాంటప్పుడు మనం ఏం చేస్తామంటే దీంతో ఒక ఆరు గ్లాసులు పోసుకొని ఇవి కూడా కలుపుకొని ఒక ట్యాంకు ఒక గ్లాసు చొప్పున పోసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి. అందుకోసమే ఇన్ని వస్తువులు తెచ్చుకోవడం జరిగింది. ఉండాలి, ప్రతి రైతు దగ్గర ఇటువంటి ఉండాలి, డబ్బాలు ఇవన్నీ ఉండాల్సిందే. స్ప్రేయింగ్ చేసుకునే వాళ్ళు అందరికీ తెలిసిన విషయమే ఈ విధంగా కలుపుకోవడం. అసలు తెలియని వాళ్ళ కోసం ఇలా చెప్పడం జరిగింది. మీరు మాకు తెలుసు కదా ఎందుకు చెప్తున్నారని అనుకోకూడదు. ప్రతి అందరికీ అన్ని విషయాలు తెలియవు కదా, కొంతమంది తెలిసి ఉంటాయి, కొంతమందికి తెలియకుండా ఉంటాయి. అందుకోసము చెప్తున్నాను, అర్థం చేసుకోగలరు. ఒక గ్లాస్ నీళ్లు పోసాను, దానిలో ఇది కొంచెం ఒక ఫైవ్ ఎంఎల్ అంతా దీన్ని వేస్తాను. సేఫ్టీ వాడుకోవాలండి, నేనైతే తెచ్చుకోలేదు కానీ వాడుకోవాల్సిందే సేఫ్టీ. గ్లౌజులు అయితేనేం స్పెట్స్ అయితేనేం వాడుకోవాల్సిందే. ఈ విధంగా ఒక ఫైవ్ ఎంఎల్ పోసుకోవాలి. తర్వాత దీన్ని కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ అంతా పోసుకున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకుంటే రెండు మనకు కంఫర్టబుల్గా కలిస్తే స్ప్రేకి వెళ్ళిపోవాలి. లేదా కలవలేదనుకోండి దేని దాన్ని చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీయడం ద్వారా మూత పెట్టుకుని అడబెట్టుకున్నాం, కలవలేదు, దీని ఒకసారి దీని ఒకసారి స్ప్రే చేసుకుంటాం కదా, మనకి ఇబ్బంది ఏం లేదు కదా, డబ్బులు వేస్ట్ కావు కదా, మనకి పెట్టుబడి ఎక్కువ కాకుండా చూసుకోవాలండి దేంట్లోనైనా కానీ. ఓకే, ఇవి కలిసినాయి. నేను రెండు పూర్తిగా కలిపి స్ప్రే చేసుకుంటాను. Thank you for watching this video.